అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉప్పాడ పట్టు చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి. ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, రాయల్ బ్లూ అండి, ఉప్పాడ పట్టు చీర అండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. మనకి కొంగు పళ్ళు మనకి రాణి పింక్ వచ్చిందండి. చూడండి, రాణి పింకు కొంగు పళ్ళు అండి. అదేవిధంగా ఇది కొత్త బుట్ట అండి. ఈ వారంలోనే వేయించామండి ఈ బుట్టని. చూడండి, అన్నీ కూడా లతల లతల కింద వచ్చి చాలా బాగుంటుందండి చీర అయితేనే. చూడండి, ఇదేమో మనకి జరీ అండి, గోల్డ్ జరీ, వైట్ జరీ, మళ్ళీ ట్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా ట్రెడ్ వర్క్ అండి, రాణి పింక్ ట్రెడ్ వర్క్, అలాగే ఆనంద బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో చీర. ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి, ఉప్పాడ పట్టు చీరలు అండి. చేనేత మగ్గం మీద తయారైన చీరలు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడానండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చూడండి, ఇది మనకి బ్లౌజ్ కూడా రాణి పింక్ ఇస్తాడండి. మనకి పళ్ళు ఏదైతే ఉన్నదో మీరు బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది ఎందుకంటే మనకి పళ్ళు ఏదైతే ఉన్నదో మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుందండి, రిచ్ పళ్ళుతో. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ మీద తయారైన చీరలండి. ఇది చూడండి, ఇది ఆనంద blue and yellow colour combination అండి. ఇది అంటే మనకి చీర కనపడడానికి ఎలాగుందండి, ఇది ఎల్లో మీద మనకి ఆనంద బ్లూ కలర్ అండి. ఇది మనకి పళ్ళు మొత్తం కూడా ఆనంద బ్లూ వచ్చిందండి. చూడండి, ఆనంద బ్లూ అండి మనకి పళ్ళు. అలాగే మనకి చీర లోపల మాత్రం ఈ విధంగా ఉంటుందండి. అంటే ఒక షేడు మనకి ఎల్లో కలర్ కనపడుతుందండి, ఒక షేడ్ మాత్రం ఆనంద బ్లూ అండి. చూడండి, చాలా రిచ్గా ఉంటుందండి చీర. మనకి అంచు కూడా ఆనంద బ్లూ ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ అండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ బ్లౌజ్ చూడండి, ఆనంద బ్లూ అండి. మనకి అంచు ఆనంద బ్లూ అండి, బ్లౌజ్ ఆనంద బ్లూ, మనకి పళ్ళు కూడా ఆనంద బ్లూ అండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా మీకు 4200 నుంచి 5000 వరకు ఉంటాయండి. చూడండి, మీరు మాకు వాట్సాప్ కాల్ చేసి మాకు మెసేజ్ పెట్టండి. మీకు ఏ చీర ఏ రేట్ అన్నది మీకు పెడతామండి. ఎందుకంటే అన్ని అన్ని రకాల చీరలు అండి. ఇవి 4200 నుంచి 5000 వరకు ఉన్నాయండి ఇప్పుడు చీరలు. మీకు నచ్చిన చీర మీకు మా వాట్సాప్లో పెడితే మీకు వెంటనే ఆ చీర రేటు ఉందా లేదా అన్నది కూడా మేము చెప్తామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు అండి, ఒరిజినల్ ఉప్పాడ పట్టు అండి. మీకు చీర చూసారా, ఒరిజినల్ ఉప్పాడ పట్టు అండి ఇది. చూడండి, ఇది రాణి పింక్ మస్టర్డ్ కలర్ అండి ఇది కాంబినేషన్. మనకి పళ్ళు ఇది ఇచ్చాడు చూడండి, పళ్ళు రాణి పింక్ అండి. మనకు అంచులు కూడా సిల్వర్ అంచులండి, సిల్వర్ పళ్ళు. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. అలాగే మనకు బాడీ చూద్దామండి, లోపల కలరు మనకి చిన్న చిన్న బుట్టాలు ఉంటాయండి లోపల చూడండి. మనకి అంచు రాణి పింక్ అండి. అలాగే మనకు మస్టర్డ్ ఎల్లో రాణి పింక్ కాంబినేషన్ అండి ఇది. మనకు బ్లౌజ్ కూడా ఇంచుమించు ఇదే ఉంటుందండి, పింక్ ఉంటుందండి, ఇంచుమించు కదండి పింకేనండి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా మీకు 4200 నుంచి 5000 వరకు ఉంటాయండి. నేను చూపించే చీర ప్రతి ఒక్కటి కూడాను ఒరిజినల్ ఉప్పాడ పట్టు చీరలు అండి ఇవన్నీ కూడా. నేను ఒక్కొక్కటి నేను అంకి వేస్తానండి ప్రతి చీరకనే. మీకు ఏ చీర నచ్చితే ఆ చీరను మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు వెంటనే మీకు ఫోటోలు పెడతానండి. చూడండి, ఇంతకుముందు మనం బ్లూ చూసామండి, ఇది డార్క్ అండి. మనకి పింక్ కలర్ పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ కూడా పింకే వస్తుందండి. చూడండి, ఇది మంచి లతల లతల కింద వచ్చిందండి. ట్రెడ్ వర్క్ కూడా, ఇదంతా ట్రెడ్ వర్క్ అండి. ఇది మొత్తం అంతా వర్కేనండి, ఇదంతాను హ్యాండ్ వర్క్ అండి. ఈ చేనేత వస్త్రాలండి ఇవన్నీ కూడా చేనేత హ్యాండ్లూమ్తో తయారైన చేనేత మొగ్గల మీద తయారైన ఉప్పాడ పట్టు చీరలు అండి ఇవి. చూడండి, ఇది మనకి పళ్ళు తేనె కలర్ ఇచ్చారండి. పళ్ళు తేనె కలర్ పళ్ళు, తూర్పు కలర్ ఏమో బాడీ అండి. చిన్న చిన్న బుట్టాలు ఇచ్చి బాగా ఇచ్చాడండి. చూడండి, ఇది చీర, ఇది చీర అండి. ఇది ఇది రకమైన బుట్ట అండి. ఇది బ్లూ అండి. చూడండి కాంబినేషన్ బాగుందండి. ఇది వెరైటీగా ఉందండి. ఇది చీర అంతా మనకు కొంగు వరకు అలా దగ్గరగా ఉంటాయండి. మీకు కొంగు దాటిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్ది దూరంగా ఉంటాయండి బుటాలో. మనకి పళ్ళు ఇలా ఇచ్చాడండి. ఇది చూడండి, ఇది ఇలా దూరంగా ఉంటాయి అన్నమాట అండి. మనకి కొంగు దాటిన తర్వాత మనకి కుర్చీల్లో ఇలా వస్తుందండి. మనకి ఈ కలరు మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. మనం బ్లౌజ్ కూడా చూద్దామండి ఇప్పుడు. మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో, అంచు ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే ఉంటే చీర మంచి అందంగా ఉంటుందండి. కొన్ని కాంబినేషన్లు అయితే సరిగ్గా రావు కానండి, కొన్ని అయితే కరెక్ట్గా వస్తాయండి. చూడండి కరెక్ట్గా వచ్చిందండి కాంబినేషన్. కాంబినేషన్ బాగున్న చీర ఏదైనా బాగుంటుందండి. చూడండి మనకి ఆనంద బ్లూ అండి. ఇంతకుముందు చూసామండి ఈ చీర. అంటే మాకు 6 చీరలు వచ్చేస్తాయండి. మాకు మగ్గాల మీద ఒకటే రంగు ఒకటే చీరలు 6 చీరలు వస్తాయండి. ఇంతకుముందు చూపించాను కదండి, మళ్ళీ చూడండి సేమ్ అదే కలర్ అండి, అదే ప్యాటర్న్ అండి మొత్తం. చూడండి గ్రీన్ అండి. ఇది గ్రీన్ చాలా బాగుందండి. మరి మనకి ఆనంద బ్లూ పళ్ళు ఇచ్చారండి. అలాగే చీర కూడా ఆనంద బ్లూ, మనకు అంచు కూడా ఆనంద బ్లూ అండి. చీర లోపల గ్రీన్ అండి. చూడండి గ్రీన్ చాలా బాగుందండి. గ్రీన్ మనకు బాడీ కలర్ చూద్దామండి. ఇదండి ఇది బాడీ కలర్. అలాగే మనకి పళ్ళు చీర కూడా ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇదైతే బుటా కూడా కొత్తదండి, ఈ మధ్యకాలంలో పెట్టిన బుట్ట అండి ఇది.
చూడండి, డార్క్ గ్రీన్ అండి ఇది. డార్క్ గ్రీన్, మస్టర్డ్ ఎల్లో తేనె కలర్ అండి ఇది. మస్టర్డ్ ఎల్లో టైప్ తేనె కలర్ అండి. చూడండి, ఇదో టైప్ చీర అండి ఇది. చూడండి, ఇది మనకి సిల్వర్ బుటా మీద ట్రెడ్ వర్క్ అండి. ఎల్లో ట్రెడ్ వర్క్ వచ్చిందండి. అలాగే మనకి గోల్డ్ జరీ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందండి ఇది. ఇవి ముత్యాల ముగ్గు చీరలు అంటారండి వీటిని. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తం. అంటే మనకి బాడీలో కూడా దగ్గరగా ఉంటాయండి. అలాగే చీర మొత్తం కూడా ఇంక ఈ టైప్లో ఉంటాయి అన్నమాట అండి. మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా చీర మొత్తం కూడా డిజైన్ ఉంటుందండి ఈ చీరలు అయితే. ఈ ముత్యాల ముగ్గు చీరలు అయితే ఇలా ఉంటుందండి. దీంట్లో మనకి 2-3 కలర్స్ ఉన్నాయండి, వస్తాయండి. అవన్నీ చూపిస్తానండి మీకు. బ్లౌజ్ కూడా మనకి అంచు కలరే వస్తుందండి బ్లౌజు. ఎందుకంటే మనకి పళ్ళు చూసామండి, బ్లౌజ్ చూడలేదు దీనికి. బ్లౌజ్ కూడా మనకు అంచు రంగే వస్తుందండి. చూడండి, ఇది ఈ డిజైన్ అయితే మనకి అసలు ఎప్పుడు ఎప్పుడు మంచి సేల్ అండి ఇది. ఎందుకంటే పాతదేనండి బుట్ట అయితే, ఓల్డ్ బుట్ట అయినా కానీ సేల్ ఎక్కువ అండి ఈ బుట్టకి. చూడండి ఇది, ఎందుకంటే మంచి బాగా కనపడుతుందండి బుట్ట. ఈ వర్క్ కానీ బుట్ట కానీ చాలా రిచ్గా ఉంటుందండి. మనం చూడండి, పళ్ళు రాణి పింక్ అండి ఇది, డార్క్ రాణి పింక్. అలాగే మనకి పళ్ళు కూడా బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి. మనకి పళ్ళు ఏది అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అండి కలరు. మీరు చూడండి బుట్ట చూడండి దగ్గరగాను, మీకు ప్రతి బుట్టలో కూడా బాగా బ్రైట్నెస్ ఉంటుందండి, బాగా కనపడుతుందండి బుట్ట. ఇది టెక్నికల్ అంటారండి, టెక్నికల్ శారీస్ అంటారండి వీటిని. టెక్నికల్ బుటా శారీస్. ఈ బుట్ట అయితే చాలా కాలం నుంచి వస్తుంది, వచ్చినా కానీ చాలామంది ఈ చీరలు తీసుకుంటారండి. ఎందుకంటే ఎప్పటి నుంచో వస్తుందండి ఈ చీరలు, సుమారు 4 సంవత్సరాల నుంచి కూడా ఇదే బుట్ట నడుస్తుందండి. కానీ ఎక్కువగా అదే తీసుకుంటారండి బుట్ట. చూడండి, ఇది మళ్ళీ మనకి మంచి డిజైన్ అండి, బుటాల్లో మంచి డిజైన్ అండి. చూడండి, ఇది యాపిల్ గ్రీన్లో మన కలనేత అండి, వైలెట్ కలనేత, యాపిల్ గ్రీన్ మీద వైలెట్ కలనేత అండి. పళ్ళు చూడండి, పళ్ళు ఒకసారి చూడండి. అలాగే మనం చీర కూడా చూద్దామండి. మనకు అంచు కూడా యాపిల్ గ్రీన్ వచ్చిందండి.
అంచు కూడా యాపిల్ గ్రీన్ అండి. బ్లౌజ్ కూడా మనకి యాపిల్ గ్రీన్ అండి. చూడండి, మంచి కాంబినేషన్ అండి. ఇలా కాంబినేషన్ ఉంటే చీరలు అయితే చాలా బాగుంటాయండి. ఒక్కో చీర కాంబినేషన్ బాగా కుదరకపోవచ్చండి, కానీ కుదిరిన చీరలు అయితే చాలా అందంగా ఉంటాయండి. ఇది మనకి రాణి పింక్ మీద మనకి వైలెట్ కలర్ కలనేత మాట అండి. అందుకని మీకు ఇలా ఉందన్నమాట అండి. ఇది చీర అయితే బాగుందండి. ఇది మనకి చీర బట్టి రేటు ఉంటుందండి. క్వాలిటీ ఎక్కువ ఉంటే మీకు 200-300 ఎక్స్ట్రా ఉంటుందండి. అవి కూడా ఉంటాయండి వీటిలోను. ఇవన్నీ క్వాలిటీ చీరలు అండి. చూడండి, ఇది పళ్ళు వచ్చిందండి. ఒక్క కలర్ అండి మనకి ఇది. చూడండి, ఒక్క కలర్ అండి ఇది. మస్టర్డ్ మీద ఒక్క కలర్ అన్నమాట అండి. అలా ఈ టైప్ వస్తుందండి అలా వేస్తే. ఇది బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బ్లౌజ్ ఉంటుందండి. చూడండి బ్లౌజ్ మనకి ఈ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు చీరలు ఒరిజినల్ అండి. మగ్గాల మీద తయారైన చీరలు అండి ఇవి. చూడండి, ఇంతకుముందు మనం చూసామండి ఈ డిజైను. మీకు చెప్తున్నాను కదండి, ఎప్పటిలాగానే మాకు 6 చీరలు తయారవుతాయండి ఒక మగ్గానికి. వాటిల్లో భాగంగా కొన్ని కొన్ని చీరలు ఇలా వస్తూ ఉంటాయండి. చూడండి, బాగుంది బ్లూ కలర్ అండి. రాణి పంకేమో మనకి పళ్ళు ఇచ్చారండి. చీర అయితే మొత్తంగా ఇలాగ ఉంటుందండి. ఇదైతే లేటెస్ట్ అండి. ఈ ఇప్పుడు కొత్తగా మీకు డిజైన్ వేసామండి. ఇది లేటెస్ట్ మోడల్ అన్నమాట అండి. మనకి ట్రెడ్ వర్క్ ఈ పువ్వులు వస్తాయండి, జరీలేమో ఇవి వస్తాయండి. చూడండి, ఏ కలర్కి ఆ కలర్ ఉంటుందండి. ఇక్కడ వైట్ ఉన్నదండి, ఇక్కడేమో గోల్డ్ వచ్చిందండి. అలాగా గోల్డ్ మారిపోద్దండి డిజైన్, అంత బాగుంటుందండి ఇది.
చూడండి, ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఈ బుట్ట కూడాను ఈ మధ్యకాలంలో వేసిన బుట్టలండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది మనకి పళ్ళు అండి. ఇది బాటిల్ గ్రీన్ పళ్ళు అండి. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం చీర తిప్పాను. చిన్న లతల కింద వచ్చినాయి, పువ్వులు మీద లతలు వచ్చినాయండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. చూడండి ఒకసారి, మనకి అంచు ఏదైతే బాటిల్ గ్రీన్ వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి. చూడండి, same colour bottle green blouse అండి. ఇప్పుడు నేను చూపించే చీరలు అన్నీ కూడా 4200 టు 5000 వరకు ఉంటాయండి ఇవి. ఎందుకంటే నేను మీరు చీర నచ్చి మాకు వాట్సాప్కి పెడితే రేట్ చెప్తానండి అప్పుడు ఏ చీర ఏ రేట్ అన్నది. ఎందుకంటే ఒకటే రకం రెండేసి రకాలుగా ఉంటాయండి రేట్లు, 100 రూపాయలు అటు ఇటులోను. కాబట్టి మీకు నచ్చిన చీర ఏదైతే ఉందో దాని రేట్ నేను చెప్తానండి. చూడండి, మళ్ళీ ముత్యాల ముగ్గు చీర వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ మనకి మంచి కలర్ అండి. ఇది ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ యాపిల్ గ్రీన్ అండి. ఇది కాంబినేషన్ అన్నమాట అండి. చూడండి, మొత్తం చీర అంతా ముగ్గులేనండి, సంక్రాంతి ముగ్గుల్లాగా ఉంటాయండి ఇవన్నీ. చూడండి, చీర అయితే మంచి నిండుగా ఉంటుందండి. ఆనంద బ్లూ యాపిల్ గ్రీన్ కాంబినేషన్. అలాగే మనకి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి ఇవి కూడా తయారవుతున్నాయండి, కలర్స్ వస్తాయండి, ఇంకా రాలేదండి. చూడండి, మంచి కలర్ అండి ఇది. అలాగే బుటా కూడా చాలా నీట్గా ఉందండి. ఇది మంచి చాలా నీట్గా ఉందండి బుట్ట. రాణి పింక్ మనకి పళ్ళు వచ్చిందండి. పింక్లో మంచి పింక్ అండి ఇది. చూడండి, చాలా మంచి పింక్ అండి ఇది. ఇవన్నీ కూడా డ్రై వాష్ చీరలండి. చూడండి, అందరికీ తెలుసండి ఉప్పాడ చీరలు అంటేనే డ్రై వాష్ అనండి. కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నామండి, ఇది మనకి పళ్ళు మీద వచ్చి బుట్టాలు ఎక్కువగా వస్తాయండి. అలాగే ఇవే బుట్టాలు మనకి లోపల కొద్ది దూరంగా ఉంటాయండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి. చూడండి, ఇదే కలర్ బ్లౌజు. మనకి ఏదైతే పళ్ళు ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అండి.
మనం సిమెంట్ కలర్ చూద్దామండి ఇప్పుడు. మనకి డార్క్ ఒక్క కలర్ అండి ఇది. సిమెంట్ కలర్ ఏమో చీర వచ్చిందండి. ఇదేమో బుటాలండి, అన్నీ కూడా బుటాలు ఉన్నాయండి. చూడండి, ఇది సిమెంట్ కలర్ అండి, సేమ్ అండి, కానీ బుటా మాత్రం వేరండి. ఇది ఇంతకుముందు చూపించిన బుటా వేరండి, ఈ బుటా వేరండి. మనకి పళ్ళు కూడా వేరేనండి. చూడండి పళ్ళు సిమెంట్ కలర్ అండి. చూడండి, ఇది మోడల్ అండి. ఇది ఉప్పాడలో కంచి బార్డర్ మోడల్ అండి. ఇది ప్రస్తుతం ఇప్పుడు నేను ఒకటి చూపిస్తున్నానండి, ఇంకా కలర్స్ వస్తాయండి. ఇవన్నీ మగ్గాల మీద ఉన్నాయండి, ఎందుకంటే ఫుల్ డిమాండ్ అండి ఇది శారీ. చూడండి ఒకసారి, మనకి కంచి బార్డర్లో అంచు వస్తుందండి. అలాగే మొత్తం ఇది బాటిల్ గ్రీన్ అండి కలరు. ఇలా బుటాలు వస్తాయండి, చిన్న చిన్న బుట్ట. ఇది ఈ బుటాలు వచ్చండి మనకు అంచు అంతా మనకి కంచి బార్డర్ అంచు వచ్చి వస్తుందండి చీర. ఇది మనకి పళ్ళు చూస్తే ఇలా ఉంటుందండి. పళ్ళు ఇలాగ వస్తుందండి. ఇది మనకి పళ్ళు పైనేమో మనకి బుట్టలు అలాగ ఉంటాయండి అందంగాను. చీర చూడండి ఎంత బాగుందో. ఇదండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, ఆల్రెడీ మొగ్గల మీద తయారవుతున్నాయండి. ఎందుకంటే ఇది మంచి డిమాండ్లో ఉన్న చీర కాబట్టి మొగ్గ మీద అయినట్టునే చీరలు అయిపోతున్నాయండి ఈ మోడల్స్. ఈ పట్టు మళ్ళీ కలర్స్ ఈ వారంలో వస్తాయండి, 10 రోజుల్లోనే మళ్ళీ పెడతానండి. అంటే 2 మొగ్గలు ఉన్నాయండి మాకు, తక్కువగా ఉన్నాయి. అలాగే చూడండి, ఇది మనకి అంచు సెపరేట్ వచ్చి పైన బుట్టాలు వస్తాయండి. లేటెస్ట్ మోడల్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మనకి ఈ పళ్ళు ఏదైతే ఇచ్చాడో మనకు అంచు కూడా సేమ్ కలర్ వస్తుందండి. అలాగే బుటా ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అండి. ఇది బాడీ అండి ఇది. అలాగే మనకి పళ్ళు చూద్దామండి.
ఇది పళ్ళు అండి. చూడండి పళ్ళు కూడాను. ఇది ఒరిజినల్ పట్టు అండి, ఇమిటేషన్ కాదండి. ఇప్పుడు చూపించేయన్నీ కూడా ఒరిజినల్ పట్టు చీరలండి. మా దగ్గర ఇమిటేషన్ పట్టు మగ్గల మీద అయితే దొరకవండి ఇవి. చూడండి, ఈ ఒరిజినల్ పట్టు చీరలు కాబట్టి మీకు ఎలా నలిగిపోయినా మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయండి ఇవి. చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది కలర్ అయితే చాలా బాగుందండి. ఇది మనకి పింక్ కలర్ ఏమో అంచిచ్చాడండి, పళ్ళు పింక్ కలర్ అండి. బాడీ మాత్రం మస్టర్డ్ ఎల్లో మీద పింక్ కలనేత మాట అండి. మస్టర్డ్ ఎల్లో మీద పింక్ కలనేత మీకు అలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకు అంచు రంగు ఏదైతే ఇచ్చాడో అదే బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి చూడండి బ్లౌజ్ పార్ట్. అలాగే ఇప్పుడు మనం పళ్ళు ప్లస్ బాడీ కూడా రెండు కలిపి ఉన్నది చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఇలా వస్తుందండి. ఇది మన కొంగు పార్ట్ అండి ఇదంతా. ఇవన్నీ కూడా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి సరిపోద్దండి. ఫలానా చీర అంకిల్ వేస్తాం కాబట్టి అంకిల్ ప్రకారం ఆ చీర ఉందా లేదా అని మీకు మాకు మెసేజ్ పెడితే ఉందా లేదా అనేది మేము చెప్తామండి. మీరు చెప్పిన వెంటనే మాకు ఓకే అనుకుంటే డబ్బులు వేయండి. డబ్బులు వేసిన వెంటనే మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది ఆనంద బ్లూ వైలెట్ అండి, అదే రాయల్ బ్లూ మాట కలనేత. చూడండి, చాలా క్లాస్గా ఉంటుందండి ఈ కాంబినేషను. చాలా చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుందండి ఈ కాంబినేషను. ఎప్పటి నుంచో వస్తుందండి, కానీ ఈ కాంబినేషన్ ఎప్పుడైనా సరే చాలా చాలా బాగుంటుందండి. ఇది బాడీ పార్ట్ అండి. అలాగే మనం చూడండి, మనం పళ్ళు అంచు చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ కాంబినేషన్లో కూడా చీరలు తయారవుతున్నాయండి. 4 చీరలు వస్తాయండి మళ్ళీని. సేమ్ కాంబినేషన్లో 4 చీరలు అయితే రెడీగా తయారవుతున్నాయండి. ఉప్పాడ పట్టు చీరలు అనేటప్పటికి వచ్చిన రంగులు వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువగా 10 కలర్స్ ఎక్కువ నడుస్తూ ఉంటాయండి ఉప్పాడ పట్టు చీరల్లోనూ. కొత్తగా ఎప్పుడో కానీ రావండి. బాటిల్ గ్రీన్ చూడండి, ఇది బాటిల్ గ్రీన్ బాగుందండి, అంచు కూడా చాలా బాగుందండి. ఇది వెరైటీ కాంబినేషన్ అన్నమాట అండి. చూడండి, చాలా వెరైటీగా ఉంటుందండి కాంబినేషను. ఇది బాడీ పార్ట్ అండి ఇది. అలాగే మనం కొంగు చూద్దామండి. చూడండి, ఇది కొంగు అండి. ఇది మనకి బ్లౌజ్ కూడా సేమ్ అండి. చూడండి, బ్లౌజ్ కూడా అదేనండి. చూసి ఇది యాపిల్ గ్రీన్ మీద మనకి బాటిల్ గ్రీన్ అన్నమాట అండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న కలర్స్ చూపిస్తున్నానండి. ఇవి కూడా తయారీలో ఉన్నాయండి. ఇది పూర్తిగా వైలెట్ అండి, వంగపువ్వు కలర్ అండి ఇది. ఇది వంగపువ్వు కలర్ అండి. చూడండి, ఇది మంచి మంచి కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడాను. మీకు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకుని మాకు మెసేజ్ పెట్టండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. చూడండి, ఎప్పట్లాగే అంకెలు చూసి మీరు మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు కొరియర్కి కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. అందరికీ ధన్యవాదాలండి. జై హింద్.